Welcome to New T V Telugu. Andhra Pradesh రాజకీయాల్లో రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ వ్యవహారం పెను సంచలనం సృష్టిస్తోంది. ఒక ప్రభుత్వ మహిళా ఉద్యోగిని చేసిన లైంగిక వేధింపుల ఆరోపణలో సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోల నేపథ్యంలో జనసేన అధిష్టానం కఠిన నిర్ణయం తీసుకుంది. పార్టీ విలువలకు కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో ఈ వ్యవహారంపై నిజ నిజాలను నిగ్గు తేల్చడానికి పార్టీ రంగంలోకి దిగింది. ఈ పరిణామాలపై స్పందించిన జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ వ్యవహారాన్ని తేల్చడానికి పార్టీ ముగ్గురు సభ్యులతో కూడిన ఒక అంతర్గత విచారణ కమిటీ నియమించింది. విచారణ నివేదిక వచ్చే వరకు, తుది నిర్ణయం వెలువడే వరకు అరవ శ్రీధర్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని పార్టీ స్పష్టంగా ఆదేశించింది.
తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కీచక పర్వం వెలుగులోకి వచ్చింది. శ్రీధర్ ఏడాదిన్నరగా తనను బెదిరిస్తూ అఘాయిత్యాలకు పాల్పడ్డారని ఓ మహిళా ఉద్యోగి ఆరోపిస్తున్నారు. ఈ ఏడాదిన్నరలో తనను ఐదు సార్లు గర్భవతిని చేశారని, అబార్షన్ కూడా చేయించారని బయటపెట్టింది. ఈ స్టోరీలో అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ మహిళా ఉద్యోగికి ఇదివరకే పెళ్లైంది. మూడేళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఉద్యోగరీత్యా భర్త హైదరాబాద్లో ఉంటున్నాడు. అయినా కానీ ఈ ఎమ్మెల్యే రాసలీలలు కొనసాగించడం హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా తనను పెళ్లి చేసుకుంటానని బలవంతం చేయడమే కాకుండా అందుకు ఒప్పుకోకపోవడంతో తన భర్తకు ఫోన్ చేసి బెదిరించాడని బాధితురాలు వాపోయింది. IT ఉద్యోగం చేస్తున్న తన భర్తకు విడాకులు ఇవ్వాలని హుకుం జారీ చేశారని, దాంతో వారి మధ్య విభేదాలు తలెత్తాయని చెబుతోంది. ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని చెప్పింది చేయాల్సిందేనని పట్టుబట్టాడని, లేదంటే తన మూడేళ్ల బిడ్డ ప్రాణం తీస్తానని హెచ్చరించారని కన్నీటి పర్యంతమైంది. ఇలా ఏడాదిన్నర కాలంగా సదరు జనసేన ఎమ్మెల్యే ఆగడాలు బరాయిస్తూ రాగా ఇప్పుడు తట్టుకోలేక వీడియోలు, వాట్సాప్ చాట్లతో సహా బయటపెట్టడం కలకలం రేపుతోంది. ఈ పరిణామాలపై స్పందించిన జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ రాజకీయ కార్యదర్శి హరిప్రసాద్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ వ్యవహారాన్ని తేల్చడానికి పార్టీ ముగ్గురు సభ్యులతో కూడిన ఒక అంతర్గత విచారణ కమిటీని నియమించింది. టి శివశంకర్, తంబళ్లపల్లి రమాదేవి, టీసీ వరుణ్తో ఏర్పాటు చేసిన కమిటీ ముందుకు అరవ శ్రీధర్ ఏడు రోజుల్లోగా హాజరై తన వివరణను సమర్పించాల్సి ఉంటుంది. విచారణ నివేదిక వచ్చే వరకు, తుది నిర్ణయం వెలువడే వరకు అరవ శ్రీధర్ పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని పార్టీ స్పష్టంగా ఆదేశించింది. మరోవైపు ఈ ఘటనపై ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రాష్ట్ర మహిళా కమిషన్ కూడా బాధితురాలతో మాట్లాడి వివరాలు సేకరించింది. అయితే ఎమ్మెల్యే తల్లి ప్రమీల ఈ ఆరోపణలను ఖండించారు. తన కుమారుడిని అబాసుపాలు చేసేందుకు రాజకీయ కుట్ర జరుగుతోందని, ఆ మహిళ తన కుమారుడిని బ్లాక్మెయిల్ చేస్తోందని ఆమె ప్రత్యారోపణలు చేశారు.